అందరికీ నమస్తే అండి రాత్రి సాక్షిలో ఒక డిబేట్ అండి సాక్షిలో ఈశ్వర్ గారు ఈ డిబేట్ పెట్టడానికి రెండు రోజులు టైం తీసుకున్నాడు శనివారం రాత్రి వీడియో రిలీజ్ అయితే నిన్న రాత్రి పెట్టే డిబేట్ అన్నమాట ఆ డిబేట్లో కూడా ఆ లెక్క రక్షమకు సంబంధించి ఆ వెంకటేష్ నాయుడు వీడియోకి సంబంధించిన డిబేట్ కాదు రాధాకృష్ణ గారు ఈ సాక్షి పత్రికని రోత పత్రిక అన్నాడంట అది నిప్పు తగిలింది అసలు సబ్జెక్ట్ వదిలేశారు వెంకటేష్ నాయుడు ఆ డబ్బులు దొరకడం ఆ డబ్బులు లెక్కట్టడం ఆ వీడియోకి సంబంధించి ఆ పదకొండు కోట్లకు సంబంధించి ఈ లిక్కర్ కేసులు ఇప్పటివరకు అరెస్ట్ అయిన మిథున్ రెడ్డి చెవిరెడ్డి అలాగే రాజకేష్ రెడ్డి తర్వాత కృష్ణమోహన్ రెడ్డి వీళ్ళ సంగతి పక్కన పెట్టేశాడు రా సాక్షి పత్రికను రోత పత్రిక అని చెప్పేసి అన్నారంట దానికి నిప్పు వచ్చేసింది వీళ్ళు రకరకాల విశ్లేషకులు సాక్షిలోని వెంకటేష్ నాయుడుతో పాటు తమన్నా ఫోటో వేసారంట మహిళలు మీరు కించపరుస్తారా మహిళలు అంటే మీకు అంత చులకనా అక్కడేం తప్పకేం రాయలేదే తమన్నాతో పాటు ప్రత్యేక విమానాలు తిరిగాడు అంత డబ్బు ఎక్కడదే ఆ బొగ్గ ఎక్కడి నుంచి వచ్చింది ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తులకు తప్పితే మిగిలిన వ్యక్తుల ఎవరికి కూడా అలాంటి వాహనాలు ఎలా చేయరు కదా పర్మిషన్లు ఇవ్వరు కదా అలాంటిది డైరెక్ట్గా ప్రత్యేక విమానం దగ్గరికి ప్రత్యేక కారులో ఎలా పంపించగలిగారు ఇదంతా ఏంటి ఎవడ సొమ్ము ఇదంతా కూడా ప్రజల సొమ్ముని అడ్డంగా దోచేశారు ఇలాంటి కథనాలు రాసుకొచ్చారు కానీ అక్కడ తమన్నాతో సంబంధాలు ఉన్నాయనో ఇంకొకటో ఇంకొకటో రాయలే అరే వా సంవత్సరానికి ఐదు లక్షల రూపాయల ఆదాయం లేని వ్యక్తి ప్రత్యేక విమానాల్లో ఎలా తిరగగలిగాడు అనేది కదా అక్కడ కాన్సెప్ట్ రాసుకొచ్చింది ఇక్కడ సడన్గా తమన్నా పైన బ్రామ్ పుట్టుకొచ్చింది వీడికి ఆ తమన్నాన అలా ఎలా అంటారు నేను ఏం తమన్నా పాన్ పెట్టరు మాకు అర్థం తమన్నా సంగతి పక్కన పెట్టు ముందు మా నాన్న లెక్కల్లో దోచేసేదే దోయలేదా దానికి సమాధానం చెప్పరట్ట తమన్న ఫోటో వేసినట్టు వీళ్ళ ఫోటోలు వేయగలరా బాలకృష్ణ గారితో ఉన్నది అలాగే చంద్రబాబు నాయుడు గారితో ఉన్నది మరి జగన్మోహన్ రెడ్డితో పాటు ఉన్న ఫోటోలు మీరెందుకు ఇలా ఇప్పుడు అట్లా కాదండి పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మీరే కదా అధికారంలో ఉన్నది జగన్మోహన్ రెడ్డి కదా మీ హయాంలోనే కదా ప్రత్యేక విమానాల్లో తిప్పింది తిరిగింది కూడా కాదా మరి దొరికేసిన తర్వాత మీరు ఎందుకు వేసారు ఒక విచిత్రమైన స్టోరీలు చెప్పుకుంటూ వస్తారు వాళ్ళందరితోనే ఫోటోలు దిగారు జగన్మోహన్ రెడ్డితో ఫోటో మరి ఎక్కడ కనబడలేదు ఇక్కడ అరే అడిగిన దానికి సమాధానం అంటే రెండు రోజులు టైం చేసుకుంటారా మళ్ళీ ఏ విధమైన విష ప్రచారం చేయాలి మొట్టమొదటి ఏమన్నారండి ఆ వీడియో ఒరిజినల్ కాదు ఫేక్ అన్నారు అందులో రెండు వేల రూపాయల నోట్ ఉంది ఆ నోట్లు ఎప్పుడో అయిపోయినాయి రెండు వేల ఇరవై మూడులోనే రద్దు చేశారు అది ఫేక్ అన్నారు అరే అది కాదురా మీకు తెలియకపోతే తెలియదు అనుకోండి రద్దేం చేయలేదు సర్కులేషన్లో లేవు కరెక్టే రద్దు చేయలేదు ఇవాళకి కూడా మన దగ్గర రెండు వేల రూపాయల నోట్లు ఉంటే కనుక మనం వెళ్ళి ఆర్బీఐ ఆఫీస్లో వెళ్ళి ఇచ్చి మార్చుకోవచ్చు మనం మనకు ఆ విసులుబాటు ప్రభుత్వం అంటే దాన్ని వదిలేసారు దాన్ని పక్కన పెట్టేశారు ఇంకా అది పక్క వెళ్ళిపోయింది ఇప్పుడు తమన్న పని ప్రేమ పుట్టుకొచ్చింది ఇగో టైటిల్ అదే పెట్టుకుంటే అక్కడ తమన్నా ఫోటో కాదు వేళ్ళ ఫోటోలు కూడా వేసేదాముందా తర్వాత ఇంకో మా పాష సొంత డబ్బు ఎవరైనా రికార్డ్ చేస్తారా వెంకటేష్ నాయుడు వీడియో రికార్డు వెనుక మతలబ్బు ఏంటి ఇప్పుడు మత ఆ వీడియోలో డబ్బుల గురించి మాట్లాడట్లా ఆ దొరికేసిన డబ్బుల గురించి మాట్లాడట ఎవరు వీడియో రికార్డ్ చేసేటప్పుడు వాళ్ళే చేశారు ఎందుకు చేసారు మత ఏంటి ఇది ఒక ఇది ఒక రకమైన పిచ్చి విశ్లేషణ తర్వాత ఆ పదకొండు కోట్ల కదా కంచికి బాబును నమ్మి ఇరుక్కున్న సిట్టు చూసుకోవాలి కదమ్మా మీరు చూసుకోవాలి కదమ్మా మనం ఇలాంటి అడ్డగోలుగా వార్తలు రాసేటప్పుడు ఇలాంటి అడ్డగోలుగా మన వార్తలు చదివేటప్పుడు చూసుకోవాలి కదా నిన్న మొన్నటి వరకు అధికారంలో ఎవరున్నారో లెక్కర్ పాలసీని మార్చింది ఎవరో ప్రభుత్వమే మధ్య అమ్మారు కదా ఎవరు చెప్పాడు అమ్మ మనం చంద్రబాబు నాయుడు గారు చెప్పారు రేపే మాప అది కూడా రాసి అది కూడా మీరు మాట్లాడేస్తారేమో కాదా ఈశ్వర్ గారు జర్నలిస్ట్ అట్ట నాకు అర్థం కట్టలే కూడా ఆ బుర్రతో నువ్వు జర్నలిస్ట్ అని చెప్పి వాడి విశ్లేషణ చేసింది ఎంటైర్ మొత్తం గంట రెండు గంటలు చేసి గంటన్నారో చేసేడు రాధాకృష్ణ గారు మొన్న రాస్తూ పత్రిక అని సాక్షిని ఉద్దేశించి అన్నాడు అంట అది నెప్పు వచ్చేసింది వాళ్ళకి ఆ మమ్మల్ని రోతపత్రిక పత్రిక అంటారా అనకపోతే ఏమంటారో ఎందులో వాస్తవాలు రాసేది మీరు ఏ విషయంలో మీ పత్రిక నిజం రాసిందని కావాలంటే గత హిస్టరీ చెప్పమంటారా నన్ను బాబాయ్ గొడవల పోటు మీరే వేసేసి సాక్షిలో చంద్రబాబు నాయుడు గారి చేతులు పెద్ద కట్టెట్టి నా రాసరా రక్త చరిత్ర అనేసేశారు రోతపత్రిక కాదా లేని పింక్ డైమండ్ ఉంది అని చెప్పేసి అని ప్రచారం చేశారు ఇదే సాక్షిలో ఏం నిరూపించారో ఇదేలా అధికారంలో ఉండి రోతపత్రిక కాదా ఇంకా చాలా ఉన్నాయి చెప్పుకుంటే ఒకటి కాదు చంద్రబాబు నాయుడు గారు పదా ఆరు లక్షల పదిహేడు వేల కోట్ల రూపాయలు అవినీతి చేశారని జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడితే ఇదే సాక్షిలో పెద్ద పెద్ద హెడ్డింగ్లతో ఒక వారం రోజులు వండి వడ్డించేశారు రోతపత్రిక కాదా కోడికత్తి ఇంకేమీ లేదు జగన్మోహన్ రెడ్డి పేకహేద్దాం అనుకున్నారు తలకాయ తీసేద్దాం అనుకున్నారు అదృష్టం బాగుండి ఇక్కడ గుచ్చుకుందని చెప్పేసి అని అదొక పెద్ద డ్రామా ఇదే సాక్షిలో నెలల తరబడి కథనాలు రాసుకొచ్చారు అలా జరిగి ఉండొచ్చేమో వాళ్ళు ఉండొచ్చేమో వీళ్ళు ఉండొచ్చేమని అని రోతపత్రిక కదా అసలు మీరు ఏ రోజు నిజం రాస్తారని చెప్పేసి అని మిమ్మల్ని పత్రిక అని పిలవడానికి అందులో ఉండే ఒక్క డేటు మినహాయించి డేటు వారం అంతే ఆ రెండు మినహాయించి మీరు ఎందులో నిజం రాసుకొచ్చారు ఏ విషయంలో అయినా సరే మొట్టమొదటి నుంచి నోరు తెరిగితే ఉదయం లేదా మళ్ళీ సాయంత్రం పడుకునేంతవరకు పచ్చి అబద్ధాలు మాట్లాడతామా నిజమా అనేది మనకు తెలియదా పైగా ఇక్కడికి వచ్చి మీరు నీతులు చెప్పడమా అది మేము ఉన్నామా దరిద్రం అంతే ఎప్పుడు కూడా ఇలాంటి లోఫర్ విశ్లేషణ చేయమకండి ఉన్నదానికి అడిగిన దానికి సమాధానం చెప్తే బాగానే ఉంటుంది చాలా చా చాలా చెప్పుకోవచ్చాడండి వీడియోగ్రఫీ ఎందుకు తీ పదకొండు కోట్ల రూపాయలు దొరికినప్పుడు అని తర్వాత వెంకటేష్ నాయుడు వీడియోలో రెండు వేల రూపాయలు ఎందుకు ఉన్నాయని చెప్పేస్తాను అప్పుడే అర్థమైపోయింది వీళ్ళు ఏదో కవర్ చేసే భయ ప్రయత్నంలో భాగంగా ఒక డిబేట్ పెట్టారు ఆ డిబేట్లో తీసుకొచ్చారు ఎక్కడా కూడా ఆ వెంకటేష్ నాయుడు ఆ వీడియో గురించి కానీ జగన్మోహన్ రెడ్డికి ఉన్న సంబంధాల గురించి కానీ చెవిరెడ్డికి అతనికి ఉన్న సంబంధాల గురించి కానీ ఎక్కడ అది అదొక రకమైన పిచ్చి విశ్లేషణ ఒకవేళ మీరు చెప్పింది నిజమే అనుకోండి ఉదాహరణకి చంద్రబాబు నాయుడు గారితోనో లోకేష్ గారితోనో సంబంధాలు ఉన్నాయి అనుకోండి పోనీ మీరు వాదిస్తున్నట్టుగా తెలుగుదేశం వ్యక్తి అంటే ఎందుకు అరెస్ట్ చేస్తారండి ఎందుకు కేసులు పెడతారండి ఏ థర్టీ ఫోర్గా ఉన్నారు కదా ఆయన కాదా కనీసం మీరు అంటే ఆ మాత్రం ఇంత జ్ఞానం కూడా మీకు లేదా ఆలోచించే విధానం అది కూడా తెలియట్లేదా ఈరోజు మీరు డిబేట్లలో చంద్రబాబు నాయుడు గారితో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి లేదంటే ఇంకొకరితో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి అని మాట్లాడి మీరు ఒకవేళ నిజంగా ఆ మాట వాస్తవం అయితే కనుక చంద్రబాబు నాయుడు గారే కదా ఇప్పుడు ముఖ్యమంత్రి మరి ఎందుకు అరెస్ట్ చేస్తారండి ఎందుకు కేసులు పెడతారండి ఏమాత్రం తెలియదా అండి ఊరికే మనం ఏదో వాగాలంతే మనం ఏదో తింగిని బొమ్మని చేసి ఏదో రకంగా మనకి నమ్మే గొర్రెలు ఉన్నాయి కాబట్టి ఒక మనం ఉంటాయి కదా మన కార్యకర్తలు గొర్రెలు బర్చి మనం ఏది చెప్పినా సరే ఆ గొర్రెలు బ్యాచ్ నమ్ముద్దులే ఉద్దేశం కాకపోతే మీరు చేసే విశ్లేషణలో ఏదైనా ఒక మాట అయినా నిజం ఉందా ఉందా అండి నిజం ఉండదు ఆ రాజకీయ శ్రెడ్డిని తీసుకొచ్చి కేసు నేను చిన్నికి చుట్టం అంటారు ఇంకా మళ్ళీ రాజకీయ రెడ్డి కూడా ఇంకా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాడే ఇంకా రేఫో మాపో జగన్మోహన్ రెడ్డి కూడా తెలుగుదేశానికి సంబంధించిన వ్యక్తే చంద్రబాబు నాయుడు గారు ఇంట్లో చెల్లి చంద్రబాబు నాయుడు గారి తల్లి చంద్రబాబు నాయుడు గారి మనిషియే ఇంకా అన్ని అందరూ చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన మనుషులే చూడండి కావాలంటే సాక్షాత్ నేను చెప్పేదే ఇది నేను చెప్పేది కాదు ఇది జగన్మోహన్ రెడ్డి చెప్పిందే తన శర్మిలాను ఉద్దేశించి చెల్లి శర్మిళను ఉద్దేశించి తన కొడుకు పెళ్లికి ఇంటికి వెళ్ళి శుభలాక్ ఇచ్చింది ఆ మాత్రం దానికి జగన్మోహన్ రెడ్డి బహిరంగ సభలో పసుపు చీర కట్టుకుని చంద్రబాబుని మెప్పించడానికని మాట్లాడేసే శెల్లిని ఉద్దేశించి అంటే జగన్మోహన్ రెడ్డి మానసిక పరిస్థితిని మనం అర్థం చేసుకోవచ్చు జగన్మోహన్ రెడ్డి పరిస్థితి అంతే మీ మానసిక పరిస్థితిలో అంతే ఇప్పుడు జరుగుతున్న పరిణామాలపైన మీకు ఏదైనా చేతనైతే విశ్లేషణ చెయ్యండి అసలు అసలు వ్యక్తి జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాలి వీటన్నిటికీ కూడా ఏం జరిగింది అనేది మనం ఇక్కడ నువ్వు నేను ఎంత గోటలు దించుకున్నా జరిగేది ఏమి ఉండదు ఒరిగేది ఏమి ఉండదు మీ వర్షం మీరు చెప్తూ ఉంటారు మేము మా వర్షం మేము చెప్తా ఉంటాం కానీ చెప్పేటప్పుడు కనీసం నమ్మేలాగా ఉండాలి మరి అడగోళ్లుగా ఉండకూడదు అది మాత్రం బాగా గుర్తుపెట్టుకో